ఇప్పుడు కాలాతీతమైంది కాబట్టి ఒక ఐదు నిమిషాల్లో ఏదైనా కార్యక్రమం అయిపోయిన తర్వాత ఏర్పాటు చేయడం అనేది ముందుగా రచ్చబండ అధ్యక్షుడు వాసు గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. రామకృష్ణ గారు, భగవన్నారాయణ గారు మరియు సుజాత గారు.
ఖరీదైనటువంటి ఒక రేర్ అయినటువంటి ఫోటోగ్రాఫ్ని మన భగవన్నారాయణ గారికి వివేక గారు రండి. ఇండియాలో వన్ ఆఫ్ the famous అయినటువంటి అరవింద్.
ముఖ్యంగా పత్రికా సోదరులకి నమస్కరిస్తూ, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ అనేది ఈ రోజున ప్రపంచంలోనే ఏకైక పెద్ద సంస్థ కులానికి సంబంధించి. ఈ సంస్థ ఈ రోజున యాభై రెండు దేశాల్లో, ఇరవై రాష్ట్రాల్లో, పంజాబు, కాశ్మీర్ లాంటి రాష్ట్రాల్లో కూడా విభాగాలు కలిగి ఉందన్నమాట. దక్షిణ భారతదేశంలో కేరళ, పాండిచ్చేరి, కర్ణాటక, గోవా, ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మా మధ్యప్రదేశ్ ఇలా అన్ని రాష్ట్రాల్లో మన విభాగాలు ఉన్నాయి. ముఖ్యంగా భారీ ఎత్తున మహిళా సోదరీమణులే ఇందులో మెంబర్స్గా యాక్టివ్గా ఎక్కువగా ఉన్నారు. మూడు విభాగాలుగా ఉంటాయి. సీనియర్ సిటిజన్ ఫోరము, మహిళా విభాగము, జెంట్స్ విభాగము. ఈ విధంగా ఎవరి కార్యక్రమాలు వాళ్ళు మూడు విభాగాలు ఏర్పాటు చేసుకొని జరుగుతూ ఉంది. అన్ని దేశాల్లో మన సంస్కృతి, ఎవరికైనా సమస్యలున్నా జాబ్ గ్లోబల్గా ఎక్కడైనా కానీ ఉద్యోగాల అవకాశాలు ఎవరిస్తారు, ఉద్యోగాలు ఎవరికి కావాలి అనే ఇన్ఫర్మేషన్స్ ఎప్పటికప్పుడు ఫార్వర్డ్ చేస్తున్నాము. అలానే మనము ప్రతి వారము ఒకటి నుంచి రెండు మ్యాట్రిమనీ ఫిక్స్ అవుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఫ్రీగా మ్యాట్రిమనీ కార్యక్రమాలు వివాహం కానటువంటి యువతి యువకులకి వాళ్ళకి ఇన్ఫర్మేషన్స్ ఫార్వర్డ్ చేస్తూ చేస్తున్నాము. భారీ ఎత్తున పెద్ద పెద్ద సంస్థలు కూడా చేయలేనన్ని మ్యారేజ్లు మన సంస్థ ద్వారా ఫ్రీగా ప్రతి ప్రతి వారము ఒకరి నుంచి ఇద్దరు రెండు మ్యాచ్లు ఫిక్స్ అవుతూ ఉన్నాయి. అలానే వెయ్యి కార్పొరేట్ సంస్థలతోటి ఒప్పందం కుదుర్చుకున్నాము. అందులో అనేక హాస్పిటల్స్ ఉన్నాయి, లాడ్జెస్ ఉన్నాయి, టూ టూరిస్టు ట్రావెల్ ఏజెన్సీలు ఉన్నాయి, గోల్డ్ షాపులు, డైమండ్ షాపులు, కిరాణా షాపులు, అనేక షాపులతోటి మనము వాళ్ళతోటి ఎంఓయూ కుదుర్చుకున్నాము. అలానే పెరుగుతూ పోతూ ఉంది. దేశ విదేశాల్లో ఎంఓయూలు కుదుర్చుకుంటున్నాము. మన వ్యామ్ సభ్యులు ఎవరైనా కానీ ఆ కార్డు తీసుకొని వెళ్ళి ఆ షాపులో కానీ ఆ హాస్పిటల్లో కానీ ఏదైనా ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఒక్క పైసా ఎదురు పెట్టకుండా ఇచ్చే ఏర్పాట్లు చేశాము. ఇలా స్టార్ హెల్త్ కానీ కొన్ని కోట్ల రూపాయలు అపోలో హాస్పిటలే ప్రతి సంవత్సరం కూడా కోట్ల రూపాయల డి డిస్కౌంట్ వ్యామ్ మెంబర్లకు ఇస్తూ ఉన్నారు. అలానే స్టార్ హెల్త్లో ఉంది, అనేక సంస్థలు ఇస్తున్నారు. సదరన్ ట్రావెల్స్ వాళ్ళు కూడా ఒక్క మెంబర్ ఉన్న ఆ గ్రూప్ మొత్తానికి డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇలా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ సమస్యలు వచ్చినా ఇప్పుడు చాలా సందర్భాల్లో గల్ఫ్ దేశాల్లో మన వాళ్ళు ఇరుక్కుపోయి సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళకి హెల్ప్ చేసాము చేసాము ఆక్సిజన్ కాడ నుంచి కాందిశీకులకి, తర్వాత వలస కార్మికులకి ఎంతోమందికి హెల్ప్ చేశాము. హాస్పిటల్లో చేర్పించి ఎంతోమందికి మా వైద్య సదుపాయాలు కల్పించాము. అనేక సమస్యల మీద పోరాడుతూ ఉన్నాము. ఈ విధంగా ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ అనేది ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ముందుకు పోతూ ఉంది. నేను రెండు వేల పదహారు నుంచి ఈ యొక్క గ్లోబల్ అధ్యక్షుడిగా ఉన్నాను. ఇప్పుడు మూడు సార్లు నేను ఏకగ్రీవంగా ఎన్నిక ఎన్నిక కాబడ్డాను. త్వరలోనే కొత్త అధ్యక్షుడు ముందుకు వస్తే వాళ్ళకి బాధ్యత అప్పగించడానికి కూడా రెడీగా ఉన్నాను. తర్వాత ముఖ్యంగా వైశ్యులకు అనేక సమస్యలు ఉన్నాయి. రాజ్యాంగపరంగా వైశ్యుల్ని ఈ రోజున చాలా చిన్న చూపులో, చాలా తక్కువగా రాజ్యాంగపరంగా వీళ్లకు రావాల్సినటువంటి హక్కులు కానీ ప్రభుత్వ ఫలాలు కానీ అందకుండా పోయాయి. అలానే రిజర్వేషన్స్ వలన మంచి మేధావితనం కూడా కోల్పోతూ ఉంది దేశము. ఎందుకంటే మెరిటోరియస్ స్టూడెంట్స్ కూడా ఉన్నత చదువులు చదువుకునే దానికి కానీ ఉద్యోగాలకు కానీ ప్రమోషన్స్ కానీ లోపాలు జరుగుతూ ఉన్నాయి.
బీదవాళ్లకు అరవై శాతం మంది బీదవాళ్ళు ఉన్నారు మా దానిలో కూడా. వాళ్ళకు కూడా ప్రభుత్వ ఫలాలు అందడం లేదు. కనీసము ఇండ్ల స్థలాలు కానీ ఇంకేదైనా పెన్షన్స్ కానీ చాలామంది అర్హులు అర్హులైనటువంటి వాళ్ళకు కూడా అధికారులు చిన్న చూపు వలన దూరం అయిపోతున్నాము. రాజా రాజకీయంగా కూడా ఒకప్పుడు యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఈ రోజున పార్టీకి ఒక ఎమ్మెల్యే కూడా లేకుండా పోయాడు. రాజకీయంగా దూరం అవుతున్నాం. ఎందుకంటే ఇటువంటి రాజకీయాల్లో ఇమడలేకపోతున్నారు. ఇది ముఖ్యంగా ఈ గూండాయిజం కానీ లేకపోతే డామినేషన్స్ కానీ ఇలాంటి రాజకీయాల్లో డబ్బులు ఖర్చు అయ్యేటువంటి రాజకీయాల్లో ఉండలేకపోతున్నారు. ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నాము. ముఖ్యంగా ఈ దేశంలో ఓటు మాది నోటు మాది అనే నినా నినాదంతో వయసులనంతా కూడా చైతన్యపరిచి లక్ష మంది ఓట మెంబర్లను చేర్చే ఏకైక టార్గెట్ పెట్టుకున్నాము. లక్ష మంది ఓటర్లుగా ఉన్నట్టయితే పది లక్షల మంది లక్ష మంది మెంబర్లు ఉన్నట్టయితే వాళ్ళ ద్వారా పది లక్షల మంది ఓటర్లుగా తయారు.
రోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆర్యవైశ్యులను ఏకతాటిపైకి తీసుకురావడమే లక్ష్యంగా పనిచేస్తున్న రామకృష్ణ గారికి ఎలాంటి మద్దతునైనా కూడగట్టడం కోసం, సపోర్ట్ చేయడం కోసం మేము ముందుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాము. అట్లానే సార్ చెప్పినట్లు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు మేము చేస్తామని చెప్పేసి నన్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభాగానికి అధ్యక్షుడిగా ఎన్నిక చేసిన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. టీజీ వెంకటేష్ గారు కానివ్వండి, రామకృష్ణ గారు కానివ్వండి, ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళందరూ మమ్మల్ని సపోర్ట్ చేసి ఈ సీట్లో కూర్చోబెట్టారు. దానికి కృతజ్ఞతగా సేవా కార్యక్రమాలు చేస్తాము. అట్లనే సార్ చెప్పినట్లు ప్రతి విషయంలో కూడా ముందుండి నడిపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాము.
ఒక్కసారి ఇటు కూర్చోండి అమ్మా.